Andhrapradesh రైలు ప్రయాణికులకు bad news. Vijayawada railway division పరిధిలో 6 రైళ్లు రద్దు చేసినట్లు రైల్వే అధికారులు తెలిపారు. విజయవాడ డివిజన్లోని నూజివీడు, వట్లూరు, ఏలూరు మధ్య ఆటోమేటిక్ సెక్షన్ ప్రారంభించేందుకు నాన్ ఇంటర్ లాకింగ్ పనులు చేపట్టారు. ఈ కారణంగా ఈ నెల 8న 6 రైళ్లను తాత్కాలికంగా రద్దు చేసినట్లు ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 7, 8 తేదీల్లో 13 రైళ్లను దారి మళ్లించారు. విజయవాడ రాజమహేంద్రవరం 67202, రాజమహేంద్రవరం విజయవాడ 67201, కాకినాడ పోర్ట్ విజయవాడ 17258, విజయవాడ కాకినాడ పోర్ట్ 17257, రాజమహేంద్రవరం విజయవాడ 67261, విజయవాడ రాజమహేంద్రవరం 67262 రైళ్లు శనివారం ఫిబ్రవరి 8వ తేదీన రద్దు చేశారు. ఇవాళ ఫిబ్రవరి 7వ తేదీన బెంగళూరు గౌహతి 12309, టీఎస్టీ ముంబై భువనేశ్వర్ 11019 రైళ్లను విజయవాడ, గుడివాడ, నిడదవోలు మీదుగా దారి మళ్లించారు. టాటా బెంగళూరు 12889, ధన్బన్ అల్పుజా 13351, సంత్రాగచి చెన్నై సెంట్రల్ 22807, షాలిమార్ చెన్నై సెంట్రల్ 12841, షాలిమార్ హైదరాబాద్ 18045 ఎక్స్ప్రెస్ రైళ్లను నిడదవోలు, గుడివాడ, విజయవాడ మీదుగా దారి మళ్లించారు. అలాగే శనివారం ఫిబ్రవరి 8వ తేదీన గుంటూరు విశాఖపట్నం 17239, సికింద్రాబాద్ సంత్రాగచి 07221, లింగంపల్లి విశాఖపట్నం 12806, చెన్నై సెంట్రల్ షాలిమార్ 12842 రైళ్లను విజయవాడ, గుడివాడ, నిడదవోలు మీదుగా దారి మళ్లించారు. కాకినాడ పోర్ట్ ఎల్ఎల్టీ ముంబై 17221, విశాఖపట్నం గుంటూరు 17240 రైళ్లను నిడదవోలు, గుడివాడ, విజయవాడ మీదుగా దారి మళ్లించారు. రైలు ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాలని అధికారులు సూచించారు. మరోవైపు తెలంగాణ నుంచి ఏపీ వైపు వచ్చే కొన్ని రైళ్లు రద్దు చేయగా మరికొన్ని దారి మళ్లించారు. ఖమ్మం రైల్వే స్టేషన్ వద్ద నాన్ ఇంటర్లాకింగ్ పనులు కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. మొత్తం 30 రైళ్లను వేర్వేరు తేదీల్లో రద్దు చేసినట్లు అధికారులు ప్రకటనలో తెలిపారు. ఈ నెల 10 నుంచి 20 వరకు డోర్నకల్ విజయవాడ, భద్రాచలం రోడ్డు విజయవాడ ప్యాసింజర్ రైళ్లను రద్దు చేశారు. సికింద్రాబాద్ గుంటూరు 17201, 17202 గోల్కొండ ఎక్స్ప్రెస్ 11 నుంచి 21 వరకు రద్దు చేశారు. ఈ నెల 10, 11, 15, 18, 19, 20 తేదీల్లో గుంటూరు సికింద్రాబాద్ 12705, 12706 ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ రద్దు చేశారు. ఈ నెల 11, 14, 16, 18, 19, 20 తేదీల్లో విజయవాడ సికింద్రాబాద్ 12713, 12714 శాతవాహన ఎక్స్ప్రెస్ రద్దు చేశారు. 19, 20 తేదీల్లో సికింద్రాబాద్ విశాఖపట్నం 20834 వందే భారత్ ఎక్స్ప్రెస్ 7-5 నిమిషాలు ఆలస్యంగా కాగా ఈ నెల 9, 11, 14, 18, 19 తేదీల్లో ఆదిలాబాద్ తిరుపతి 17406 కృష్ణా ఎక్స్ప్రెస్ 90 నిమిషాలు ఆలస్యంగా బయలుదేరుతాయి. ప్రయాణికులు ఈ రైలు రద్దు అంశాన్ని గమనించి జర్నీ ప్లాన్ చేసుకోవాలని రైల్వే అధికారులు సూచిస్తున్నారు.